ఆంధ్ర అయోధ్యగా పిలువబడే శ్రీరామనారాయణ టెంపుల్ విద్యానగరం విజయనగరంలో ఉంది. సో ఈ వీడియో చూసి ఆధ్యాత్మిక ఆనందం మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Hello friends, welcome to soujanyakiran vlogs. మీరు చూస్తున్న ఈ పెద్ద ఆర్చి శ్రీ రామనారాయణము. ఈ టెంపుల్ విజయనగరంకి ఒక ఏడు కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నంకి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇటువైపు విశాఖపట్నం వాళ్ళు, విజయనగరం వాళ్ళు దీన్ని అయోధ్యగా చూస్తారు. అయోధ్యలో శ్రీరాముల వారికి ఎంత ఇంపార్టెన్స్ ఉందో అదేవిధంగా ఈ శ్రీరామనారాయణంలో కూడా శ్రీ మహావిష్ణువు, శ్రీరాముల వారు కొలువై ఉన్నారు. అటువైపు వాళ్ళకి, ఇటువైపు వాళ్ళకి ఇది కొంచెం హిడెన్ టెంపుల్గా చెప్పుకోవచ్చు. ఇది మొత్తం పదహారు ఎకరాల్లో నిర్మితమైందండి. ఇది ముందు లోపలికి రాగానే గణపతి దేవాలయము. అదేవిధంగా ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే భారతదేశంలో మరి ఎక్కడా లేనటువంటి ధనస్సు ఆకారంలో నిర్మితమైందండి. దీన్ని నారాయణ నరసింహమూర్తి గారు ఈ ఆలయం రెండు వేల పదిహేనులో నిర్మించారు. మొత్తం ధనస్వరూపంలో ఉంటుంది. పైనుంచి వ్యూ చూస్తే మీకు ఇమేజెస్ కూడా పెడతాను. ధనస్వరూపంలో ఉంటుంది. సాయంత్రం పూట హనుమంతుడి విగ్రహం దగ్గర, డెబ్బై అడుగుల హనుమంతుడి విగ్రహం దగ్గర లేజర్ షో ఏర్పాటు చేస్తారు. అది కనులుగా చాలా విందుగా ఉంటుంది. మేము విశాఖపట్నము నుంచి సాయంత్రం పూట ఈ ఆలయంకి చేరుకున్నాము. సాయంత్రం సిక్స్ థర్టీ సెవెన్ నుంచి లేజర్ షో ఏర్పాటు చేస్తారు. భారతదేశంలో ఇటువంటి ఈ విధంగా ఆర్కిటెక్చర్ ఉన్న ఆలయం ఇంకెక్కడా లేదండి. ఈ మొత్తం ఈ పదహారు ఎకరాల్లో నిర్మితమైన ధనస్వరూపంలో ఉన్న ఇటువంటి ఆలయము శ్రీ మహావిష్ణువు మరియు శ్రీరాములు వారు కొలువై ఉన్నారు. డెబ్బై అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ పదహారు ఎకరాల్లో అనేక రకాల ఆయుర్వేదిక వృక్షాలు ఉంటాయి. గోశాల ఉంది. అదేవిధంగా సరస్వతీదేవి, శ్రీ మహాలక్ష్మి అమ్మవార్ల యొక్క విగ్రహాలు కూడా ఉంటాయండి. నిత్యాన్నదానం ఉంటుంది. వేద పాఠశాల కూడా ఉందండి ఇక్కడ. ఈ ఆలయమును బాణం రూపంలో నిర్మించారు కాబట్టి మనకు తెలుస్తుంది. మధ్యలో ఉండా వెళ్తే హనుమంతుడి విగ్రహం డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఇటువైపు మహావిష్ణువు ఆలయము, మరోవైపు రాముల వారి ఆలయము ఉంటుంది. సో రెండు భాగాలుగా ఉంటుంది. పైన మధ్యలో బాణం గుర్తు షేపులో రాముల హనుమంతుడి విగ్రహం దగ్గరికి వెళ్ళొచ్చు. మీరు చూస్తున్నది సరస్వతీదేవి అమ్మవారి విగ్రహం. ఇది కూడా ఒక ఇరవై అడుగుల ఎత్తులో ఉంటుంది. కింద మొక్కలు, పూల మొక్కలు, వృక్షాలు, ఆయుర్వేదిక చెట్లు అన్నీ ఉంటాయి. మీరు చూస్తున్న ఈ హనుమంతుడి అతిపెద్ద భారీ విగ్రహం చాలా బాగుంటుందండి. ఇది ఇది బాణం గుర్తు పై భాగంలో ఉన్నట్టు మనకు కనిపిస్తుంటుంది. సాయంత్రం పూట సిక్స్ థర్టీ నుంచి ఈ హనుమంతుని ముందు వైపు ఈ విధంగా కుర్చీలు వేశారు కదండి, లేజర్ షో మొదలవుతుంది. ఆ లేజర్ షో ఒక చాలా బాగుంటుందండి. దీని గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు ఇటువైపు ప్రజలు. ఈ విజయనగరం ప్రజలు కానీ విశాఖపట్నం కానీ ఈ లేజర్ షో చూడడానికి ఎక్కువ మంది వస్తుంటారు. చాలా బాగుంటుంది. So evening six thirty seven నుంచి క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఇటువైపు అమ్మవారి విగ్రహం ఉందండి, లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం. మేము ముందుగా వచ్చాం కాబట్టి ఇంకా క్రౌడ్ లేరండి. యాక్చువల్గా కింద వైపు చాలా పచ్చదనం, గ్రీనరీగా ఉండి చాలా బాగుంటుందండి ఇది. ఈ బయట వైపు కారిడారు, లోపల వైపు ఈ ఫ్రేమ్స్లో ఇది రాముల వారి విగ్రహం అండి. రాముల వారు, లక్ష్మణుడు, సీతాదేవి వారి విగ్రహం ఇదే లోపల ఉంటుంది. లోపల వైపు ఈ విధంగా రామాయణంకి కళ్ళకు కట్టినట్లుగా ఉంటుందండి. విగ్రహాలు అవతారంతో చాలా బాగుంటుంది. ఇది గోశాల అండి, చక్రం ఆకారంలో ఉంటుంది చూడండి. గోశాల కూడా చాలా బాగుంటుంది. సో ఇటువైపు అయోధ్యగా పిలువబడుతున్న ఈ శ్రీ రామ మందిరంను మీరు ఖచ్చితంగా చూడవలసిన టెంపుల్ అండి ఇది. ఆంధ్ర అయోధ్యగా నామకరణం ఈ మధ్యనే ఏర్పడింది. ఈ లోపల వైపు కారిడార్లకి వీడియో అలో లేదండి. ఈ రామాయణానికి సంబంధించిన
కథ గురించి లోపల ఈ ఫ్రేమ్స్లో ఉంచారండి. వీడియో అలవలేదు, వీడియో ఇంతవరకే వీలైంది. ఈయన నారాయణమూర్తి గారు, ఈ ఫౌండరు. శ్రీరాముల వారు టెంపుల్, మెయిన్ టెంపుల్ ఇదే అండి, శ్రీరాముల వారు. సో ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు మా వీడియోలు వస్తాయి. ధన్యవాదములు.